ఇప్పటికైనా ప్రజలకు మంచి చేయాలని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భవిష్యత్తు బాగుండాలని కోరుకోండి. ఇవన్నీ కాకుండా కొత్తగా తెలుగుదేశం పార్టీలో చేరిన రూపకర్త మాటలు విని మీరు చేసే అబద్ధపు వ్యాఖ్యలను జనం పట్టించుకునే పరిస్థితిలో లేరని నెల్లూరు సిటీ నియోజకవర్గ అధ్యక్షుడు సన్నపురెడ్డి పెంచలరెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు దేశంలో భలే అంటున్నారు. పేదవాడి పక్షాన ఉన్నది ఎవరంటే మొదటగా గుర్తొచ్చే పేరు జగన్మోహన్ రెడ్డి. ప్రజలకు ఏం చేయాలని ఆలోచించేంత వరకు ప్రజల్లోనే మన ఆశీర్వదిస్తారని, ఇప్పటికైనా టీడీపీ ప్రభుత్వం తెలుసుకుని ప్రజలకు ఎటువంటి మంచి పనులు చేయాలో ఆలోచించాలని తెలిపారు.
చేయమని అడుగుతున్నారు. ఇదంతా ప్రత్యేకంగా ప్రజలు గమనించాలి. అపోజిషన్ పార్టీ ఏ మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి తిట్టడం తప్ప మేము ఇది చేస్తాము, ఇది చేసాము, ఇది చేస్తాము అని చెప్పడం జరగట్లేదు. కొత్తగా నెల్లూరు జిల్లాలో మా పార్టీ మారి ఆ కండవా కప్పుకున్న ఒక్కరిద్దరు మాత్రం ఈ సూపర్ సిక్స్ గురించి పాపం ఎక్కడ మీటింగ్ పెట్టినా చెప్తున్నారు. మూడు గ్యాసులు అంటారు, నాలుగు వేలు అంటారు, ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అని పదిహేను వందలు అంటారు. వారికి నేను సబ్జెక్టులో పోయే ముందుగా మీరు ప్రచారం చేసేటప్పుడు ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో మీ నాయకుడు ఇచ్చిన మేనిఫెస్టోని ఒకసారి చదువుకోండి. ఏ ఒక్కటన్నా నువ్వు మీరు చెప్పే ఈ పథకాల్లో ఒక్క పథకం అన్నా ఇచ్చున్నాడంటే ఈ పథకాలు చదివితే మీకు మర్యాద ఉంటుంది. లేదనుకుంటే ఆ నియోజకవర్గం ప్రజలు మీ ఇళ్ళ కాడికి వచ్చి మిమ్మల్ని అడిగేదానికి మీకు సిద్ధమా? మీరు మీరు చెప్పే ఈ పథకాలు ఏ ఒకటైనా సరే మీ నాయకుడు ఇవ్వకపోతే మీ ఇంటి దగ్గర వచ్చి ప్రజలు అడిగేదానికి మీరు ఇస్తారా అనేది ఒకసారి మీ ఆత్మ పరిశీలన చేసుకుని వాళ్ళకి భరోసా ఇవ్వండి. పద్నాలుగులో ఈయన ఒక్క ఒక్కటి కూడా ఇవ్వలేదు, అయ్యే రిపీటెడ్ చేస్తున్నారు. గతంలో మహాలక్ష్మి అని ఇరవై ఐదు వేలు అని దాన్ని పక్కన పెట్టి ఇంట్లో ఉన్న మహిళలందరికీ పదిహేను వేల రూపాయల రూపం మార్చారు. ఇస్తారని గ్యారంటీ అయింది అప్పుడు ఈనాడు, ఇప్పుడు ఇస్తారని గ్యారంటీ లేదు. కొత్తగా మీరు వచ్చారు, మీరు జనానికి చెప్తున్నారు, ఈగల శక్తి ఉన్నోళ్ళు మీరు. జనం మీ మీ నాయకుడు ఇవ్వకపోయినా మీరు ఇచ్చేదానికి సిద్ధమా? గతంలో ఇవ్వలేదని మీకు కూడా తెలుసు. ఎందుకంటే మా దగ్గర నాలుగు సంవత్సరాల ఐదు నెలలు ఏ పథకాల మీద మీరు విమర్శలు చేసిన నాయకులు కదా, అందుకని మీకు తెలుసు. దయచేసి మీరు ఏదైనా మంచి చేసి ఉంటే అది చెప్పుకుని ప్రజల నోటిని అడిగితే మీకు గౌరవం, ప్రజలకు గౌరవం అనేది మాత్రం తెలియజేసుకుంటున్నా. అది కాకుండా ఈ మధ్యకాలంలో ఓటమి అంచుకొచ్చినాం, ఏదో ఒకటి ప్రజల్లో క్రియేట్ చేసి గెలవాలన్న ఒక ఆలోచనతో ఒక రూపకర్త ఇచ్చిన రూపకర్త ఇంతకుముందు మనకు మా దగ్గర ఉండిపోయినారు ఆ రూపకర్త. ఆ రూపకర్త ఇచ్చిన ఈ ప్రచారాన్ని ప్రజలకు పంపిస్తే ప్రజలు గందరగోళం అయ్యి నిజమా అను అనుకొని మనకు ఓట్లేస్తారని చెప్పిన సందర్భం. నేను ప్రచారం చేసే తెలుగుదేశం నాయకులకి ఆ రూపకర్తని అడుగుతున్నా, ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఆంధ్రప్రదేశ్లో వస్తే ఆ ఇల్లు జగన్మోహన్ రెడ్డి తీసుకొని మనకేమీ లేకుండా చేస్తారని మీరు చెప్పేది. ఒక్కసారి ప్రజలు, మేధావులు, చదువుకున్న వాళ్ళందరూ విజ్ఞతతో ఆలోచించాలి. మన యాక్ట్, మన కాగితం ఏ బ్యాంకుకి కన్నా పెట్టకపోతే యజమాని పేరు దాంట్లో ఉంటే యజమాని పేరు సంతకం లేకుండా లోన్ ఇస్తుందా? అది కూడా కాదు. Delhi liquor scam, Delhi liquor స్కామ్లో చిన్న పొరపాటు జరిగితే బీజేపీ పార్టీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రినే లోపలేసారా లేదా? ఒక రాష్ట్రంలో ఏదైనా రాష్ట్ర ప్రయోజనం కోసం, ముఖ్యమంత్రి ప్రయోజనం కోసం యాక్ట్ తెస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు అనేది మనకు ఒక నిదర్శనం. అటువంటి యాక్ట్లో ఏదైనా లొసుగులు ఉండి లోపాలుండి మీరు చెప్పేదే అయితే రా కేంద్ర ప్రభుత్వం దాని మీద ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు, ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు, ఎలాంటి డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయలేదు, ఎందుకని అని అడుగుతున్నాను. అటువంటి ఆలోచన, అటువంటి పరిస్థితులు ఉంటే ఆ యాక్ట్లో ఇవన్నీ జరగాలి కదా. మీతో పాటు కూటమిలో ఉన్నారు కదా భాగస్వామిగా కేంద్ర ప్రభుత్వం, వాళ్ళు ఒకరు మాట్లాడట్లేదు. ఇప్పుడు ఇదే నిజంగా జరిగి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఆస్తిని జగన్మోహన్ రెడ్డి గారు కుదవబెట్టేదానికి ఒక యాక్ట్ తెచ్చాడు అనేది వాస్తవం అయితే కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంటుందా? ఒక్కసారి ప్రజలు, మేధావులు మీరు అందరూ గుర్తు చేసుకోండి. చిన్నదో పెద్దదో చిన్న పొరపాటు జరిగితే లిక్కర్ స్కామ్లో నూట నాలుగు కోట్లు నూట ఇరవై కోట్ల స్కామ్ అది. ఆ స్కామ్ పొరపాటుని ఎంక్వైరీ చేసి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దీంట్లో ఇన్వాల్వ్ అయినారని నిర్ధారించి ముఖ్యమంత్రిని లోపలేసిన యాక్ట్ జియో యాక్ట్ని రాష్ట్రంలో ఉన్న రైతుల పొలాలంతా జగన్మోహన్ రెడ్డి కుదవబెట్టేదానికి కొత్త యాక్ట్ తెచ్చాడంటే కేంద్ర ప్రభుత్వం చూస్తుంటుందా? చదువుకున్న మేధావులు కూడా నిజమా అనేది క్వశ్చన్ వేసుకున్నారంటే ఒక్కసారి మీరు చదువుకున్నారా లేదా ఆత్మ పరిశీలన చేసుకోవాలా? మన ఇల్లు మనకు సంబంధం లేకుండా బ్యాంకులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పెట్టే పెట్టుకుంటాడంటే ఇంకా రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్న అప్పు తేవాల్సిన పని లేదు కదా. మన ఆస్తులే కుదవబెట్టుకుని అప్పు తెచ్చుకోవచ్చుగా ముఖ్యమంత్రులు. ఏం మాట్లాడతారా?
నవీన్ పిలవ. ఈ యాక్టు ఎంత గొప్పదో అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ నాయకుడు పయాల కేశవ్ గారు క్లియర్గా చెప్పాడు. దీనివల్ల అమాయక ప్రజలకి మంచి చేకూరుతుంది. అది కాపీ డౌన్లోడ్ చేసేస్తాను. అదే యాక్ట్ అసెంబ్లీలో పాస్ అయినప్పుడు అన్నదాత ప్రోగ్రాంలో రామోజీరావు గారు కూడా ఈ యాక్ట్ గురించి చాలా గొప్పగా చెప్పాడు. అన్నదాత ప్రోగ్రాంలో చూపించాడు అది. ఆ రోజు ఈ యాక్ట్ గొప్పదైన తెలుగుదేశం పార్టీకి రామోజీరావుకి ఈ ఎలక్షన్లో మీరు మంచి చేసింది ఏమీ లేదు కాబట్టి దీన్ని చెడ్డగా ప్రచారం చేసి ఓట్లు పొందాలనుకున్నారా? ఒకసారి మీరు ఆలోచించాలి. ప్రజల్లో చదువుకున్న వాళ్ళు తక్కువ శాతం ఉంటారు. ఈ మధ్యకాలంలో మన మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పాస్బుక్ల మీద అనకాపల్లి బహిరంగ సభలు అనుకుంటాను, ప్రధానమంత్రి గారు వెళ్ళిపోయిన తర్వాత వారు మాట్లాడిన మాటలు రాష్ట్రంలో సభ్య సమాజంలో మహిళలు తలదించుకునే విధంగా మాట్లాడారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మహిళల మీద ఏమాత్రం గౌరవం ఉందో ఆ భాష చూస్తేనే అర్థమవుతుంది, ఎవరైనా కావచ్చు. అయితే గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పున్నారు, ఈ ఫ్యామిలీకి మహిళల మీద గౌరవం లేదు అని. ఎందుకంటే సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు మన చిరంజీవి గారు అమ్మగారిని లోకేష్ బాబు ఎట్టంటే అట్ట మాట్లాడారని పవన్ కళ్యాణ్ మనందరికీ చెప్పినాడు. అది పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పిన మాటలు, మన అయిపోయింది కాదు. దేనికి మాట్లాడాడు అంటే పట్టాదారు పాస్బుక్ల మీద ముఖ్యమంత్రి గారు ఫోటో ఉండిన దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడిన మాటలే. నేను చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా అడుగుతున్నా మీ ద్వారా, మీరు రెవెన్యూ మంత్రిగా ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి అప్పుడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు వారు ఫోటోలో ఫోటో వేసి పట్టాదారు పాస్బుక్లు మీరు ఇచ్చారా లేదా? ఆ రోజు ఎన్టీ రామారావు ఫోటోతో పాస్బుక్లు మీరు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారా లేదా? ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు ఆ రోజు పట్టాదారు పాస్బుక్ మీద అప్పుడు ముఖ్యమంత్రి రామారావు గారు ఫోటో ఇచ్చిన తర్వాత ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదా? ముఖ్యమంత్రి హోదాలో రామారావు గారి ఫోటో ఉన్నప్పుడు పట్టాదారు పాస్బుక్ మీద ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉండటం తప్పు ఎలా అనుకున్నావు నువ్వు? ఆ రోజు రెవెన్యూ మంత్రి గారు మీరే కదా, మీరే కదా ప్రింటింగ్ చేసింది.
అప్పుడు చాలా రోజులైంది రామారావు గారు చనిపోయి, ఆ ఎంత జనానికి ఎందుకు గుర్తుంటాయి? ఆ రామారావు ఫోటో నేనే ఫోటో తీసేశాను, ఇంకా జనం గుర్తుపెట్టుకుంటారు అనే ఫీలింగ్లో చెప్పినట్టున్నారు మీరు. మీరు ఫోటో తీసేసిన ఎన్టీ రామారావు మాత్రం పార్టీలకు అతీతంగా మా గుండెల్లో ఉంటాడు ఫోటో ఆయన. ఈరోజు కూడా ఆ పట్టాదారు పాస్బుక్ పేరు ఎత్తుకుంటేనే రామారావు బొమ్మ నా కంటికి కనపడుతుంది. చాలా అందంగా వేసావు. మరి ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు పాస్ పాస్బుక్ మీద పా పట్టాదారు పాస్బుక్ ఫోటో వేస్తే ఎందుకయ్యా అంత బండబూతులు తిడతావు? అది రాజ్యాంగ విరుద్ధం అయితే తమరు ముందుగా ఎందుకు వేశారు? గతంలో మీరు ఎందుకు వేశారు? మీరు వేస్తే ఒక న్యాయం, మేము వేస్తే ఒక న్యాయం. మీరు చేస్తే నిజాయితీ, మేము చేస్తే నిజాయితీ కాదు. దీనికి కరెక్ట్గా ఆన్సర్ చెప్పి మీరు రెవెన్యూ మంత్రి ఉన్నప్పుడు వేశారు కదా, ఒకసారి ప్రజలు గుర్తు చేయండి, వేశారా లేదా? రామారావు ఫోటో కూడా ఎట్టుంటుందో ఒకసారి గుర్తు చేసుకో నువ్వు ఆ పాస్బుక్ మీద. మీకు గుర్తుందా సార్? మీరు చూసారా? చాలా బాగుంటుంది ఫోటో. అటువంటి ఏదైనా సరే పట్టాదారు పాస్బుక్ మీద కానీ ఇంకొక దాని కానీ ఇంకొక దాని కానీ ముఖ్యమంత్రి అయినా అతని వ్యక్తి ఎవరైనా ఉన్నా సరే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, వేసుకోకూడదని మాత్రం లేదు. అందుకని పట్టాదారు పాస్బుక్ మీద గురించి మాట్లాడేదానికి మీరు గతాన్ని గుర్తు చేసుకుని మాట్లాడటం తప్పు. ఆ మాటలు మహిళలు తలదించుకోని విధంగా మాట్లాడటం మరీ తప్పు. కేశవ్ గారు అసెంబ్లీలో ఈ యాక్ట్ గురించి ఎంత గొప్పగా చెప్పాడు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుందయ్యా ఈరోజు దాకా? పయ్యావుల కేశవ్ గారు చెప్తున్నారు కదా, మీరు చెప్పంటే కదా, మీ మీ పార్టీ తరఫున ప్రతినిధిగా కదా ఆయన మాట్లాడాడు. ఆ రోజు మీరు ఇది మంచిదైనప్పుడు ఈరోజు మీకు ఎలక్షన్లో ఓటమి అంచుకొచ్చాం, ఏదో ఒకటి గందరగోళం జనంలో సృష్టించి గెలవాలన్న ఒక ఆలోచన తప్ప యాక్ట్ గురించి మాట్లాడేటప్పుడు మీరు అసెంబ్లీలో ఎందుకు మాట్లాడారు? ఇదంతా నెల్లూరు జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, మేధావులు అందరూ కూడా గుర్తుంచుకోవాలా, ఆలోచించాలా. ఒక్క జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే, ప్రజాబలం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే మా వల్ల కాదు, ఏదో ఒకటి గందరగోళం చేయాలని వ్యూహకర్తకు చెప్తే ఆ వ్యూహకర్త ఇది చెప్తే ఆ వ్యూహకర్త చెప్పిన స్క్రిప్ట్ ఎత్తుకొని మీరు పవన్ కళ్యాణ్ మార్కెట్లోకి వస్తారా? చదువుకోలేదా మీరు? మీరు చదువుకున్నారా లేదా? చదువుకుంటే మీ ఆస్తి గవర్నమెంట్ తీసుకోమంది, మీ ఆస్తులు వైజాగ్లో ఉన్నాయి, అమరావతి అంతా మీదే కదా, అమరావతి అంతా మీదే కదా. జగన్మోహన్ రెడ్డి ఇంత ఎప్పుడు తీసుకోవాలి కదా.
రామోజీరావు గారు అన్నదాత ప్రోగ్రాంలో ఈ యాక్ట్ గురించి ఏ విధంగా చెప్పాడు సార్? అన్నదాతలకి గొప్ప వరం ఈ యాక్టు అన్ని రాష్ట్రాల్లో పెట్టాలా. మరి ఆ రోజు గొప్ప వరం అయితే ఈరోజు ఎందుకు ఏందా మంచి చెడ్డ అయింది? ఎలక్షన్ రాకముందు ఈ యాక్ట్ గొప్ప వరం అయినప్పుడు ఎలక్షన్ వచ్చిన తర్వాత ఆ నాయకుడిని ఎదుర్కోలేక ఈరోజు చెడ్డదవుతా. ప్రజలను ఎందుకు గందరగోళం చేస్తారు? మీరు మంచి చెప్పి ఓట్లు అడగండి. ప్రజలను గందరగోళం చేసి వాళ్ళు గందరగోళం చెప్పి మళ్ళీ గెలవాలనే ఆలోచన అయితే మీకు కనపడుతుంది క్లియర్ కట్గా. అది మాత్రం అమాయకులు ఎవరు లేరు. ప్రజలు ఖచ్చితంగా మీరు ఓటమి అంచులో ఉండరు, ఓడిపోయేది ఖాయం. కరెక్ట్గా ఎలక్షన్ ఇంకొక నెల పల్లా పదిహేను రోజులు ఓటింగ్ ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్న కుంకుమ, పసుపు కుంకుమ, పసుపు కుంకుమ పేరుతో పదివేలు పదివేల రూపాయలు వాళ్ళందరి ఖాతాలు వేసేవా లేదా? ఆ రోజు మా నాయకుడు ఈసీ కంప్లైంట్ చేయలేదే. ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం ఏది కూడా ఏ పార్టీ కూడా కా అడ్డుకోకూడదని ఒక నైతిక విలువన లీడర్ మావాడు. ఆ రోజు కూడా మేము కంప్లైంట్ ఇస్తే ఈసీ ఆపేసి ఉండేది. అది కొత్త స్కీము, పాత కాదు. ప్రజలంతా గమనించుకోవాలా. కొత్త అప్పటికప్పుడు సృష్టించిన స్కీము పసుపు కుంకుమ. పసుపు కుంకుమతో మహిళలకు పదివేలు వేస్తే ఆ మహిళల ఓట్లంటే మాకు పడితే మేము అధికారంలోకి వస్తామన్న ఆలోచనతో మీరు ఇచ్చితే కూడా మేము ఎక్కడా కూడా మా పార్టీ కానీ పార్టీ లీడర్ కానీ ఈసీ కంప్లైంట్ చేయలే. ప్రజలకు వచ్చే డబ్బుకు అడ్డుపడకూడదు అనే నైతిక విలువ ఉన్న పార్టీ కాబట్టి మేము అడ్డుపడలేదు. ఈరోజు దాదాపు ఐదు నాలుగు సంవత్సరాల ఏడు నెలల కాలం ఈ స్కీములన్నీ మా ప్రభుత్వం నెల నెల చెప్పిన టైం ప్రకారం ఇచ్చే స్కీములు ఇవి. ఈ స్కీముల మీద ఈసీ కంప్లైంట్ చేసి మహిళలను, విద్యార్థుల్ని, అవ్వాతాతల్ని ఇంతమందిని ఏడిపించుకుని నువ్వు గెలిచి ఏం చేస్తావయా? ఇంతమందిని ఏడిపించి అదొక గెలుపు అంటున్నా నేను. నాలుగు సంవత్సరాల మూడు ఏడు నెలలు మాకు నాయకుడు ఇస్తే మూడు నెలలు ఈగిపోయినంత మాత్రాన ఈ మహిళలు కానీ, అవ్వాతాతలు కానీ, విద్యార్థిని విద్యార్థులు కానీ కావాలి రా జగన్మోహన్ రెడ్డి ఆపాడని అని ఫీలింగ్ ఏమైనా వస్తుంది అనుకుంటున్నావా? అది నీ ఆ భ్రమ. దీనివల్ల నీకు చెడ్డే తప్ప మంచి కాదు. ప్రజలకు ఉపయోగపడేదాన్ని ఏ పార్టీ అడ్డుకున్నా ప్రజా ఆగ్రహానికి గురవుతారు. గతంలో మేము అడ్డుపడలేదు. ఆ స్కీము కొత్తదైనా సరే ప్రజలకు సంబంధించిందని మేము అడ్డుపడలేదు. ఈరోజు మా స్కీములన్నీ కొత్తవి కాదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఆ రోజు నుంచి మా నాయకులు ఇబ్బంది పెట్టి మీకు గెలవాలనుకుంటే అది మీ భ్రమ అని చెప్పి మీకు ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో ఇది కాకుండా ఈ మధ్య మన నెల్లూరు జిల్లా సంబంధించి నాకు ఇంచుమించు డి కామాక్షయ్య పార్లమెంట్ సభ్యుడు కానించి పార్లమెంట్ సభ్యులు తెలుసు, చూస్తున్నాం. కామాక్షయ్య గారు కామాక్షయ్య గారు దాదాపు మూడు సార్లు నాలుగు సార్లు ఉన్నాడు మనకు. ఆ తర్వాత పద్మశ్రీ గారిని, పెంచలయ్య గారు తెలుగుదేశం తరఫున పెంచలయ్య గారు ఉన్నారు. తర్వాత మన డాక్టర్ అమ్మ ఉండింది తెలుగుదేశం తరఫున, పద్మశ్రీ కాంగ్రెస్, పనబాక లక్ష్మి, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మా నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి, మనకు తెలిసిన పార్లమెంట్ సభ్యులు. ఈ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఏ ఒక్క పార్లమెంట్ సభ్యుడు జనంలోకి వచ్చి ఓటు అడిగిన సందర్భం లేదు, ఆ యొక్క నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో తప్ప. ఒక్క ఏకైక నాయకుడు విజయసాయిరెడ్డి మాత్రమే డోర్ టు డోర్ తిరిగి ఓటేయనమ్మా, మీ సమస్యలు నేను దగ్గరుండి తీరుస్తాను, నాకు ఒక విజన్ ఉంది, ఆ విజన్ ప్రకారం నెల్లూరు అభివృద్ధి చేస్తానని నెల్లూరు నెల్లూరు పార్లమెంట్కే ఏమేమి డెవలప్మెంట్ చేస్తామని సపరేట్ మేనిఫెస్టో ఇచ్చిన విజన్ లీడర్ విజయసాయిరెడ్డి గారు. ఒక్కసారి నెల్లూరు జిల్లా ప్రజలందరూ గుర్తుంచుకొని ఆ యొక్క విజన్ ఉన్న లీడర్కి ఆశీర్వదిస్తే మన ఏడు నియోజకవర్గాలు అభివృద్ధిగా ఏ బాటలో నడుస్తాయి. గతంలో పార్లమెంట్ సభ్యులు చెప్పలేదు, చెప్పి చెప్పిన తర్వాత చేస్తారా లేదో చూడాల్సిన బాధ్యత మంది. చెప్పిన వ్యక్తికి ఓటేసి ఆశీర్వదించి ఈ వ్యక్తి మనకు ఆ విధంగా ఆ దిశగా ప్రయాణం చేస్తారా లేదనే దానికి ప్రోత్సహించే బాధ్యత ఓటర్లది, నాయకులు, మన మనం మేధావులది. ఈ ఆ దిశగా మీరు ఆలోచించి విజయసాయిరెడ్డి గారిని గెలిపించి మన జిల్లా అభివృద్ధి బాటలో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలా. అదేవిధంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మన రైల్వే స్టేషన్కి వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది ఆయన, మూడు ఫ్లైఓవర్లు తెచ్చింది ఆయన. గతంలో ఏ పార్లమెంట్ సభ్యుడు చేయలే, అటువంటి పార్లమెంట్ సభ్యుడు ఈరోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులుగా ఉన్నారు విజయసాయిరెడ్డి గారు. ఇద్దరు ఒక అభివృద్ధికి కన్నులు లాంటి వాళ్ళు. వీళ్ళిద్దరిని కూడా ఓటర్లు అందరూ గెలిపించి ఈ అభివృద్ధిలో వాళ్ళిద్దరితో పాటు మీరందరూ కూడా భాగస్వాములు కావాలని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. నెల్లూరు జిల్లా ప్రజలందరూ ఒకసారి ఆలోచించండి, మంచి వ్యక్తులను గెలిపించండి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నిన్న ఛానల్లో మెగాస్టార్ చిరంజీవి గారు పిఠాపురంలో మా తమ్ముడు నిలబడ్డాడు, మా తమ్ముడిని గెలిపించండి, మా తమ్ముడు ప్రజాసేవకి అంకితమయ్యాడు సినిమాల కన్నాను అని చెప్పడం జరిగింది. చిరంజీవి గారి ఫ్యాన్ నేను, ఆయన అంటే అభిమాని. కానీ చిరంజీవి గారు మీ తమ్ముడు తరపున నిలబడిన పదకొండు మంది గురించి ఎందుకు చెప్పలేకపోయారు?
అదే గాజు గుర్తు మీద మీ తమ్ముడు నమ్ముకొని పదకొండు మంది శాసనసభ్యులు నిలబడ్డారు. ఇరవై అది తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు కాకుండా మీ సొంత వాళ్ళు అందరు కలిసి ఇరవై ఒక్క మంది, ఇరవై ఒక్క మంది శాసనసభ్యుల్ని మీ తమ్ముడితో పాటు ఆశీర్వదించండి అనే ఒక మాట నీ నోటుకుండా రాలేదంటే మీ కుటుంబం ఎంత స్వార్థం అనే దానికి దానికి ఒక నిదర్శనం. మిమ్మల్ని నమ్ముకొని పార్టీ టికెట్ మీద నిలబడితే ఒక మెగాస్టార్గా ఉన్న వ్యక్తివి, రాష్ట్రంలో నీకు వేలాది మంది అభిమానులు ఉన్నావు. అంటే ఒక పిఠాపురంలోనే మీ తమ్ముడికి ఓటేయమంటే మిగతా ఇరవై స్థానాల్లో మీ ఫ్యాన్స్కి ఓటేయద్దని చెప్పటమా అని అడుగుతున్నా నేను. మీరు దా మాట్లాడిన పదిహేను నిమిషాల్లో కూడా ఎక్కడన్నా చెప్తారేమో నేను లాస్ట్ వరకు చూశా, ఎక్కడా కూడా మీ నోటు కూడా మాట రాలేదు. అంటే జనసేన తరపున నిలబడిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్కి మాత్రమే చిరంజీవి ఫ్యాన్స్ ఓట్లేయాలా? మీ చిరంజీవి ఫ్యాన్స్కి చిరంజీవి మీద ఏమాత్రం గౌరవం ఉండే ఆయన మాట మీద నిలబడి అక్కడ మాత్రం ఓట్లేసి మిగతా చోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయాలని చెప్పి మీ ద్వారా నేను చిరంజీవి ఫ్యాన్స్ని అభ్యర్థిస్తున్నా. మీ నాయకుడే చెప్పాడు, ఒక పిఠాపురం వరకే అంకితం కాండి మీరు అని, మిగతా ఇరవై చోట్ల అవసరం లేదు అని చెప్పాడు. కాబట్టి మీ అవసరం ఆడకూడా లేదు, మంచి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డిని కానీ దీవించండి అని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను సార్. ఇంకా.